రోడ్డు భద్రతా నియమాలు వాహనదారులు తప్పనిసరిగా పాటించాలని కుంటాల ఎస్ఐ భాస్కరాచారి పేర్కొన్నారు. నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని కల్లూరు గ్రామంలో గల వాసవి కళాశాలలో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులకు ఆయన అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణాలు చేయాలన్నారు. వాహనాలపై ముగ్గురు ప్రయాణించడం చట్టరీత్యా నేరం. అంతేకాకుండా మద్యం సేవించి వాహనాలు నడిపినట్లు అయితే ప్రమాదాలు జరిగి తమ కుటుంబాలు వీధిన పడతాయని ఆయన సూచించారు. కుటుంబాల్లో పెద్ద దిక్కును కోల్పోతే కుటుంబం మొత్తం వీధిన పడతారని ఆయన చెప్పారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత పాటించినట్లయితే ప్రమాదాల నుంచి బయటపడవచ్చునని ఆయన సూచించారు.
వాళ్ళను జైలు పంపిస్తాం. అర్థమవుతుందా? ఇక తర్వాత మీ ఇష్టం. నేను ఆల్రెడీ ఇంతవరకు మీకు చెప్పిన, మన భారతదేశంలో చాలా మరణాలు మనకు న్యాచురల్ యాక్ట్స్ వల్ల, అంటే వాతావరణం వల్ల మనం చనిపోవడం లేదు. అంటే పిడుగులు పడో, వరదలు వచ్చో, లేదా కరువు కాటకాలు వచ్చో మనం చనిపోతాం. కేవలం మ్యాక్సిమం అండ్ కేవలం మనము యాక్సిడెంట్, రోడ్ యాక్సిడెంట్ వల్ల మనం రోడ్డు భద్రత నియమాలు పాటించకపోవడం వల్ల చనిపోతున్నాం. ఆవరేజ్గా డైలీ వన్ మినిట్కు ఇద్దరు చనిపోతున్నారు. అర్థమవుతుందా మీకు? మరణం అనేది ఒక ఇంటి పెద్ద, ఒక ఇంటి మగ మనిషి చనిపోతే ఇల్లు అనేది ఇంట్లో యొక్క ఆర్థిక పరిస్థితి ఒక ఇరవై సంవత్సరాలు బ్యాక్ వెళ్తుందండి. అంటే వాళ్ళు డెవలప్ కావాలంటే చుట్టుపక్కల ఒక కుటుంబంతో వాళ్ళ కంపారిజన్ ఒక ముందుకెళ్ళాలంటే మీకు మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు పడుతుంది. ఇంట్లో ఒక మనిషి చనిపోతే అంత అది ఉంటుంది.